హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే మాన్సూన్ స్పెషల్ అయితే జరగబోతుంది. ఇక మాన్సూన్ స్పెషల్ అనగానే శ్రీముఖి అయితే వాళ్ళని రకరకాల ప్రశ్నలతో చంపేస్తుందనే చెప్పాలి. పెళ్ళైన వాళ్ళని ఒకలాగా, అలాగే పెళ్ళి కాబోతున్న వాళ్ళని ఒకలాగా రోస్ట్ అయితే చేసేస్తుంది. మీరు మాన్సూన్లో ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఇవన్నీ క్వశ్చన్లతో అయితే వాళ్ళనైతే అసలుకి తిక్కమక్క పెట్టేస్తుంది. వాళ్ళు కూడా తక్కువేం కాదు, చెప్పి చెప్పనట్టుగా అసలు ఏమీ లేనట్టుగా బాగా విచిత్రమైన ఆన్సర్స్ అయితే వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు ప్రతి ఇయర్ కూడా. ఇక మాన్సూన్ స్పెషల్ ఈసారి అయితే పెళ్ళైన మూడు జంటల్ని, అలాగే పెళ్ళి కావాల్సిన వాళ్ళ మూడు జంటల్ని అయితే ఈసారి పిలుస్తారు. ఒక్క విషయం అయితే అర్థం కావట్లేదు, ప్రతిసారి రెగ్యులర్గా ఉండే కొంతమంది ఫేసెస్ అయితే చూసి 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 బోర్ అయితే కొట్టేస్తుంది. కానీ కొంతమందిని అయితే ఈసారి ఫ్రెష్గా అయితే తీసుకొని వచ్చారు. వాళ్ళు ఎవరో ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఇది నా ఒపీనియన్ మాత్రమేనండి, దీనికి ఏ కమెంట్స్ పెట్టబాకండి, ఏంటి మీరు ఇట్లా అంటున్నారని. సో జస్ట్ నా ఒపీనియన్ చెప్పాను అంతే. ఓకే, what ever, ఏదైనా వాళ్ళు ఎవరిని చూపిస్తే ఎవరిని పిలిస్తే వాళ్ళనే కదా మనం చూడాల్సింది. ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడైతే పెళ్ళైన మూడు జంటలు ఎవరు అనంటే కీర్తి గారు, ధనుష్ వాళ్ళిద్దరు పేరు. ఇక వచ్చేసరికి ప్రేరణ, శ్రీపద్, ఇక లాస్ట్ వచ్చేసరికి ఆదర్శ్ అండ్ ఐశ్వర్య. వాళ్ళు కరెక్ట్గానే అనుకుంటున్నాను, ఆదర్శే తన పేరేమోనని, మామగారు సీరియల్లో హీరో. ఒకవేళ రాంగ్ అయితే కమెంట్స్ రూపంలో తెలియజేయండి నేమ్ ఏంటి అనేది. సో వీళ్ళైతే పెళ్ళైన మూడు జంటలు. ఇక వచ్చేసరికి పెళ్లి కాని జంటలు ఇక ప్రియాంక జైన్ అండ్ శివ్ వాళ్ళిద్దరూ, ఇక మహేష్ అలాగే సంద్ర, తను కూడా రీసెంట్గా వాళ్ళ రిలేషన్షిప్ గురించి అందరికీ అయితే చెప్పారు. ఇక నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి కీర్తి అండ్ తన పేరేంటో అబ్బాయి పేరు తెలీదు. సో వాళ్ళ ముగ్గురు అయితే వచ్చేస్తున్నారు. ఇక వీళ్ళు చూసే హంగామా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆదర్శ్ అయితే చెప్తూ ఉంటాడు, మీరు ఏం చేస్తారు మాన్సూన్లు అంటే, అదేనండి నిన్నే రెయిన్ వచ్చింది మాకు బెంగళూరులో, అబ్బా అని చెప్తుండగానే శ్రీముఖి ఎక్స్ప్రెషన్స్ మారుతున్న టైంలో ఏమీ లేదు, బాల్కనీ అంతా నీట్గా క్లీన్ చేసేసి వర్షం వెళ్ళిపోయింది అంతే అని చెప్పేసి చాలా సింపుల్గా చెప్పేస్తాడు. ఇక శ్రీపద్ వచ్చేసి ఆ చలికాలంలో అసలు ఒక బెడ్షీట్ తీసుకొని అనగానే అందరూ ఏదో ఊహించుకుంటారు. ఏమీ లేదండి, ఆ బెడ్షీట్స్ అన్నీ తీసేసి వేరే బెడ్షీట్స్ వేసుకొని హ్యాపీగా పడుకుంటామని చెప్పి చెప్తారు. అబ్బో మీరు చాలా ముదుర్లు అన్నట్టుగా శ్రీముఖి ఎక్స్ప్రెషన్స్ అయితే పెడుతూ ఉంటుంది ఈ వారం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.